Hi, good morning, నమస్తే. Welcome to Swami Vivekananda Yoga Eenadu health news. ఈ ప్రపంచంలో అత్యంత విలువైంది ఏంటండి? మీ అందరికీ తెలుసు, గాలి, ఆక్సిజన్. అది లేకపోతే మనం కొన్ని క్షణాలలో నీటి నుంచి బయటపడ్డటువంటి ఒక చేప గిలగిలా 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 కొట్టుకొని ఏ విధంగా చనిపోతుందో, ఒక నిమిషం ఆ భగవంతుడు బాబు ఆక్సిజన్ కట్రా అనడనుకోండి, మనము కొన్ని క్షణాలలో పైకి వెళ్ళిపోతుంటాం. దానికి సరిసమానమైనటువంటి అత్యంత విలువైంది మరొకటి ఏంటని మీరు ఆలోచిస్తున్నారా? ఎస్, అదేనండి, గాలి తర్వాత నీరు. నీరు లేకపోతే వృక్షాలు లేవు, వృక్షాలు లేకపోతే ఆక్సిజన్ లేదు. అంటే ఆక్సిజన్ నీరు సరిసమానం అన్నట్టే కదా. బ్లడ్లో నీరు లేకపోతే ఆ ఆక్సిజన్ సరఫరా జరగదు. ఆక్సిజన్ సరఫరా జరగకపోతే నీ శరీరంలో ఉన్నటువంటి కోటాను కోట్ల కణాలు క్షణాలలో మరణిస్తాయి. అంటే నీవు కూడా మరణించి నట్టే. కాబట్టి గాలి తర్వాత నీరు అంటుంది సైన్స్. బట్ గాలికి సరిసమానంగా నీరు సరితూగుతుంది. మరి అలాంటి నీటితోటి మనకి ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయి అంటే, నీ శరీరంలో ఉష్ణోగ్రత సమతుల్యంగా ఉండాలంటే నీరే ప్రధానం. నీ బాడీలో heat and cool temperature balance ఉంటేనే నీకు ఆరోగ్యం. అది ఇన్బ్యాలెన్స్ అయితే అనారోగ్యం. సో నిన్నగాక మొన్న వర్షాకాలం నుంచి చలికాలం ఎంటర్ అయ్యేటప్పుడు ఉష్ణోగ్రతలో మార్పు వచ్చింది. తద్వారా హాస్పిటల్స్ కిక్కిరిసిపోతాయి, డాక్టర్లకు ఫుల్ గిరాకీ. అంటే ఏంది, ఉష్ణోగ్రతలో మార్పు ప్రకృతిలో వచ్చింది కాబట్టి నీ బాడీలో కూడా వస్తుంది. నీ బాడీలో వచ్చే ఆ ఉష్ణోగ్రతను బ్యాలెన్స్ చేయాలంటే నీరు మనకు అత్యంత ఉపయోగకరం. అంతేకాకుండా నీ శరీరంలో ఆ కీళ్ళలో ఆ మధ్యలో ఇది ఒక గ్రీసులాగా, ఒక కందెనలాగా పనిచేస్తుంది. పూర్వకాలము మాకు ఎడ్ల బండి ఉండేది. ఎడ్ల బండికి రెండు చక్రాలకి మా బాపు అందులో కందెన వేసేది. కందెన వేసి ఆ చక్రాలు బిగించి బండి నడిపితే చాలా ఫ్రీగా వెళ్ళిపోయేది, అసలు ఎలాంటి శబ్దాలు లేకుండా. మళ్ళీ పదిహేను రోజులు కాగానే కుయి కుయి కరకర్ర కై కై కురుకుర్రు కురుకురు సౌండ్ వచ్చేది. మళ్ళీ తీసి మళ్ళీ కందెనేసేది. సో కందెనేస్తే ఆ చక్రాలు ఫ్రీగా ఆ బండిని నడిపించుకుంటూ వెళ్ళేటివి. అట్లాగే నీ శరీరంలో ఇక్కడ జాయింట్స్ ఉన్నాయి. సో ఆ జాయింట్స్లలో నీరు లేకపోతే అక్కడ నీకు ఆ గ్రీస్తనం లేదు, ఆ కందెనతనం లేదు. కాబట్టి నీ కీళ్ళు కదలకుండానే అలాగే జామ్ అయిపోతాయి. సో మరి నీరు ఎంత విలువైందో మీకు తెలిసిందే. అలాగే బ్లడ్లో నీరు కలవకపోతే ఆ బ్లడ్ చిక్కగా తయారవుతుంది. బ్లడ్ చిక్కగా తయారైతే బ్లడ్ వెజల్స్లో బ్లాకేజెస్ వస్తాయి, బిగింపులు వస్తాయి. తద్వారా హార్ట్కి బ్లడ్ సర్క్యులేషన్ జరగకపోతే గుండెపోటు వస్తుంది. అంటే సో బ్లడ్లో సరి అయిన మోతాదులో నీరు ఉంటేనే దానిలో పలుచదనం ఉండి ఆ బ్లడ్ వెజల్స్లో ఆ రక్తనాళాలలో మనకి రక్తము సక్రమంగా సరఫరా జరిగి మన గుండెకు ఆరోగ్యం, మన హృదయానికి ఆరోగ్యం, మనకు ఆరోగ్యం. కాబట్టి ఆ నీరు లేకపోతే నీకు అధిక రక్తపోటు, గుండెపోటు రావడానికి ఛాన్సెస్ చాలా చాలా ఉన్నాయి. మన శరీరంలో అనేకమైనటువంటి బ్యాక్టీరియా వైరస్, మనకు హాని కలిగించే బ్యాక్టీరియా వైరస్ టాక్సిన్స్ ఉన్నాయి, మనకి సపోర్ట్ చేసే బ్యాక్టీరియా వైరస్ చాలా ఉన్నాయి. సో మనకు హాని కలిగించే ఆ బ్యాక్టీరియా వైరస్ టాక్సిన్స్ అన్నీ బయటకు వెళ్ళాలి అంటే మూత్ర విసర్జన ద్వారా, ఆ మల విసర్జన ద్వారా వెళ్ళాలంటే నీరే అత్యంత ప్రధానమైంది. నువ్వు తీసుకున్నటువంటి ఆహారం నములుతూ ఉంటే అక్కడ లాలాజలం ఊరుతుంది. నీరు లేకపోతే లాలాజలం లేదు, లాలాజలం లేకపోతే జీర్ణక్రియ లేదు, జీర్ణక్రియ లేకుంటే నీకు మోషన్ లేదు. కాబట్టి ఆ నీరు లేకపోతే నీకు మల విసర్జనే లేదు, నీకు జీర్ణక్రియనే లేదు, నీకు తిన్నది జీర్ణం అవ్వడం జరగదు. తిన్నది జీర్ణం అవ్వాలంటే, గ్లూకోజ్గా మారాలంటే, రసంగా మారాలంటే, జ్యూస్గా మారాలంటే నీరే అత్యంత ప్రధానమైంది. అలాగే నీటితోటి మనకి ఆ మూత్రపిండాలలో ఉన్నటువంటి రాళ్ళు కరగడం కొరకు సరి అయిన మోతాదులో నీవు నీరు తీసుకుంటే నీకు అది నీకు మంచి జీవితాన్ని ఇస్తుంది. అంతేకాకుండా నీరు సక్రమంగా తాగకపోతే నీకు డీహైడ్రేషన్ వస్తుంది, చర్మ సమస్యలు వస్తూ ఉంటాయి. అనేకమైనటువంటి రోగాలు రావడానికి ప్రధాన కారణము నీరే. మరి ఎందుకు? శరీరంలో ఎనభై శాతం రోగాలు రావడానికి నీరు సక్రమంగా మనము త్రాగకపోవడము. సో ఈరోజు వార్తలు మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. సో ఈ విధంగా గాలి తర్వాత నీరే అని సైన్స్ చెబుతోంది. ట్వంటీ ఫోర్ అవర్స్లో మనం నీరు ఏ విధంగా త్రాగాలి అనేది నేటి ఈనాడు వార్త. రమేష్కి ఇంటి నుంచి అడుగు బయట పెడితే చేతిలో మంచినీళ్ళ సీసా ఉండాల్సిందే. బస్సు ఎక్కినా కారులో ప్రయాణిస్తున్నా సరే అదే పనిగా నీరు తాగుతూ ఉంటాడు. గోపాల్కి పక్కన సీసాతో నీళ్లు లేనిదే అన్నం ముద్ద దిగదు. ముద్ద ముద్దకు నీళ్లు తాగాల్సిందే. జగన్ దాహం వేస్తే తప్ప నీటి జోలికే పోడు. ఇవన్నీ తప్పే. నీళ్లు నిజాలు.
ఉదయం నిద్ర లేచిన తర్వాత పరిగడుపున లీటర్ల కొద్దీ నీళ్లు తాగడం మంచిది కాదు. శారీరక శ్రమ, వాతావరణ పరిస్థితులు ఎంత నీరు తాగాలనేది నిర్ణయిస్తాయి. ఎండలో పొలంలో శ్రమిస్తున్న రైతుకు ఏసీలో కూర్చొని పనిచేస్తున్న వ్యక్తి కంటే ఎక్కువ నీళ్లు అవసరం అవుతాయి. వేడి తేమతో కూడిన వాతావరణం, ఎత్తైన ప్రదేశాల్లో నివసించేవారు, క్రీడాకారులు ఇతరుల కంటే ఎక్కువగా నీరు త్రాగాలి. చాలామంది ఏం చెబుతూ ఉంటారంటే ఐదు లీటర్లు తాగండి, ఆరు లీటర్లు తాగండి అని చెబుతూ ఉంటారు. ఇది తప్పు. నీరు అనేది అందరికీ ఇన్ని లీటర్లు తాగండి అని చెప్పడము కరెక్ట్ కాదు. ఎండకి పొలం పనులు చేస్తూ ఉంటాడు, కూలి పనులకు వెళ్తూ ఉంటాడు, ఒకడు ఏసీలో కూర్చుంటూ ఉంటాడు. అట్లాగే ఎడారులలో నివసిస్తూ ఉంటారు, ఎత్తైన ప్రదేశాలలో నివసిస్తూ ఉంటారు, శీతల ప్రదేశాలలో నివసిస్తుంటారు, ఉష్ణమండలపు ప్రాంతంలో నివసిస్తూ ఉంటారు. మరి అందరూ ఒకే విధంగా నీరు త్రాగాలా అంటే అది కూడా కష్టమైనటువంటి పని. కాబట్టి నువ్వు ఏసీలో కూర్చుంటే ఆ ఎండకు పని చేసేవానికంటే కొంచెం తక్కువగా నీరు త్రాగాలి. ఆ ఎండకు పని చేసేవాడు కొంచెం నీరు ఎక్కువగా త్రాగాలి. క్రీడాకారులు ఉన్నారు, ఎక్కువగా ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు, నేషనల్ వెళ్ళాలి, ఇంటర్నేషనల్ వెళ్ళాలి, స్టేట్ లెవెల్ వెళ్ళాలని, వారు నీరు ఎక్కువగా త్రాగాలి. నువ్వు ఇంట్లో కూర్చుంటావు, నువ్వు నీరు తక్కువగా త్రాగాలి. కాబట్టి నీరు ఎంత పడితే అంత తాగడం అనేది మనకి ప్రమాదం. డెబ్బై కిలోల బరువు ఉండి సాధారణ ఆరోగ్య పరిస్థితి ఉన్న వ్యక్తులు రోజుకు రెండు నుంచి రెండున్నర లీటర్లు నీళ్లు తాగాల్సిందే. డెబ్బై కిలోలు ఉన్నటువంటి వ్యక్తి రోజుకి రెండు నుంచి మూడు లీటర్ల నీరు త్రాగాల్సిందే. వీటిని ఒకేసారి కాకుండా గంట గంట వ్యవధిలో తీసుకోవాలి. మూత్రపిండాల సమస్యలు ఉన్నవారు వైద్యుల సూచనలతో నీటిని తీసుకోవాలి. మధుమేహంలో రక్తం చిక్కబడుతుంది, అందుకే తప్పనిసరిగా రోజుకు రెండున్నర లీటర్లు నీరు తాగాల్సిందే. ఫ్రెండ్స్, నీరు ఎట్లా త్రాగాలంటే రోజుకి ఎనిమిది నుంచి పది గ్లాసుల నీరు త్రాగాలి. ఎట్లా తాగాలి అంటే గంట గంటకి ఒక గ్లాసు నీరు త్రాగాలి. మూత్రపిండ సమస్యలు ఉన్నవారు వైద్యుల సలహా మేరకు నీరు త్రాగాలి. మధుమేహం ఉన్నవారు సరి అయిన మోతాదులో నీరు త్రాగితే రక్తంలో ఉన్నటువంటి గ్లూకోజు కరిగిపోతుంది. అదే పనిగా నీళ్లు తీసుకోవడం వల్ల రక్తంలో సోడియం గాఢత తగ్గి హైపోనట్రేమియా స్థితి వస్తుంది. ఫలితంగా వికారం, వాంతులు, తిమ్మిరి, అలసట వంటి సమస్యలు వస్తాయి. ఎక్కువ నీరు తాగి పదే పదే యూరిన్కి వెళితే ఎలక్ట్రోలైట్ స్థాయిలు పడిపోయి కండరాల తిమ్మిరి వస్తుంది. పైగా పొటాషియం స్థాయిలు తగ్గి కాళ్ళలో మంట, ఛాతీలో నొప్పి లాంటి సమస్యలు దారి తీస్తుంది.
పదే పదేగా అశాస్త్రీయంగా నీరు త్రాగుతూ ఉంటే మన బాడీలో సోడియం నిల్వలు తగ్గిపోయి మనకి వాంతులు, వికారము, చర్మ సమస్యలు, పొటాషియం తగ్గిపోయి కాళ్ళలో మంట, ఛాతీలో మంట, తిమ్మిర్లు, సో ఇలా వస్తూ ఉంటాయి. అందుకే పెద్దలు అన్నారు అతి సర్వత్ర వర్జయేత్, ఏది అతిగా చేయొద్దు. సో అతిగా నీళ్లు తాగడం వల్ల కూడా మనకి ప్రమాదమే. పొలం ఉందండి, అతివృష్టి రోగాలు, పంట రాదు. పొలం ఉందండి, అనావృష్టి, వర్షాలు లేవు, పంట లేదు, నష్టం. ఎట్లా పడాలి వర్షం? సో మధ్య రకంగా వర్షం కురుస్తూ ఉంటే పంట సమృద్ధిగా వస్తుంది, రైతుకు లాభదాయకం. కాబట్టి వాటర్ త్రాగడం అనేది అతి సర్వత్ర వర్జయేతి, ఎక్కువగా తాగిన రోగాలే అంటుంది సైన్స్, అట్లా అని తాగకపోయిన రోగాలే అంటుంది నేటి సైన్స్. చారు, సాంబారు, పప్పుచారు, మజ్జిగతో కలిసి అన్నం తినేటప్పుడు అదే పనిగా నీటిని తాగాల్సిన అవసరం లేదు. అయితే దోశ, చపాతీ, ఉప్పుతో కూడిన ఆహారం, మసాలా ఆహారం తింటున్నప్పుడు నీటిని తీసుకోవచ్చు. మనం భోజనంలో అప్పుడప్పుడు మజ్జిగ తాగుతూ ఉంటాం, పప్పు చారు ఉంటూ ఉంటుంది, సాంబారు ఉంటూ ఉంటుంది. సో అలాంటప్పుడు అందులోనే నీరు ఉంటుంది, నువ్వు నీరుని ఎక్కువగా తాగాల్సిన పని లేదు. అప్పుడప్పుడు చపాతీ, తర్వాత దోశ, ఆ ఉప్పుతోటి కూడుకున్నటువంటి పదార్థాలు, మసాలాలతో కూడుకున్నటువంటి పదార్థాలు మనం భుజించేటప్పుడు నీరు త్రాగాలి అంటుంది సైన్స్. ఎనిమిది నుంచి పది గ్లాసులు ఒక సామాన్యమైనటువంటి మానవుడు ఏ విధంగా మనం ఆ ఎనిమిది నుంచి పది గ్లాసుల నీళ్లు త్రాగాలో ఇప్పుడు నేను వివరిస్తా, మీరు ఇది ఫాలో అవ్వండి. సో ఉదయం లేవగానే ఐదు గంటలకు లేస్తావా, నాలుగున్నరకు లేస్తావా, ఆరు గంటలకు లేస్తావా? లేచిన వెంటనే రెండు గ్లాసుల గోరువెచ్చని నీరు త్రాగండి. త్రాగి కళ్ళు మూసుకొని ధ్యానానికి కూర్చోండి. ఇట్లా నిటారుగా కూర్చోండి. నిటారుగా కూర్చుంటే ఆ వాటర్ నీ లార్జ్ ఇంటెస్టైన్లోకి వెళ్ళి అక్కడ ఒత్తిడి కలిగించి ఆ పది పదిహేను నిమిషాలు నువ్వు కూర్చొని ధ్యానం చేస్తూ, అంటే నీకు మలబద్ధకం ఉంటే ఎస్పెషల్లీ ఆ లార్జ్ ఇంటెస్టైన్ పైన ఫోకస్ చేసి మెడిటేషన్ చేయి, నీకు ఆఫ్టర్ ఫిఫ్టీన్ మినిట్స్ మోషన్ తన్నుకొని వస్తుంది. ఆ మోషన్ ద్వారా నువ్వు మూత్ర విసర్జన చేస్తావు. మూత్ర విసర్జన చేశావు, అందులో తాగినటువంటి ఆ రెండు గ్లాసులలో ఒకటే గ్లాసు బయటకు వెళ్ళిపోతుంది. తర్వాత ఇక బ్రష్ వేసుకొని ఇతరత్ర ఇతరత్ర కార్యక్రమాలు చేసుకున్న తర్వాత నీవు మళ్ళీ టాయిలెట్కి వెళ్ళు. టాయిలెట్కి వెళ్ళినాక ఇప్పుడు ఏదో ఒక ఫిజికల్ యాక్టివిటీ చేయి. ఆసనాలు చేస్తావా, వాకింగ్ చేస్తావా, ఆటలు ఆడుతావా, జిమ్ముకు వెళ్తావా, ఎక్కడికి వెళ్తావో నీ ఇష్టం. సో అప్పుడు నీకు స్టమక్ ఎంటీగా ఉంటుంది కాబట్టి ఈ ఫిజికల్ యాక్టివిటీ అన్నీ చేయడం కొరకు నీ బాడీ కోఆపరేట్ చేస్తుంది. తర్వాత గేమ్స్ తర్వాత లేకుంటే యోగా తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఒక గ్లాస్ వాటర్ తాగు. గ్లాసు వాటర్ త్రాగిన తర్వాత గంట సమయం తర్వాత దానికి నువ్వు మూత్రానికి వెళ్తావు. అప్పుడు అల్పాహారం తీసుకో. అల్పాహారము భుజించేటప్పుడు వాటర్ త్రాగకు. ఒకవేళ బై మిస్టేక్ లేదని ఇబ్బంది అనిపిస్తే జస్ట్ వాటర్ సిప్ చేయి. చేసినాక అల్పాహారం తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత ఒక గ్లాసు వాటర్ త్రాగు. మళ్ళీ గంట తర్వాత గ్లాస్ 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 వాటర్ త్రాగు. ఎంత అయిందండి? ఫర్ ఎగ్జాంపుల్ ఎనిమిది ఎనిమిదిన్నరకు నువ్వు అల్పాహారం చేస్తే నాలుగు గంటల్లో నాలుగు గ్లాసుల వాటర్ త్రాగిపోయావు. Before lunch half an hour glass water నీరు త్రాగినము అని అనుకోండి, అలాగే త్రాగాలి. హాఫ్ అన్ అవర్ బిఫోర్ తాగి టాయిలెట్ వెళ్ళొచ్చి హాయిగా భోజనం చేయి. భోజనం చేసేటప్పుడు మళ్ళీ వాటర్ త్రాగకు. ఒకవేళ ఇబ్బంది అనిపిస్తే చిన్నగా వాటర్ సిప్ చేయి. భోజన అనంతరము హాఫ్ అన్ అవర్ కనుక వాటర్ త్రాగకు. After half an hour one glass, మళ్ళీ తర్వాత గంటకి మళ్ళీ వన్ గ్లాస్, మళ్ళీ తర్వాత గంటకు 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 మళ్ళీ వన్ గ్లాస్. ఏమైనా స్నాక్స్ తీసుకుంటే స్నాక్స్ తీసుకోండి. స్నాక్స్ తీసుకునేటప్పుడు మామూలుగా వాటర్ తాగాల్సిన పని లేదు, త్రాగితే కొన్ని త్రాగండి. ఓకే, అలా వన్ అవర్కి వన్ అవర్కి వన్ అవర్కి వన్ అవర్కి వన్ అవర్కి నువ్వు గ్లాస్ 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 వాటర్ త్రాగుతూ ఉంటే సెవెన్ are eight వరకు before dinner half an hour ఒక ముందు గ్లాస్ వాటర్ త్రాగు, మళ్ళీ డిన్నర్ చేయి. డిన్నర్ చేసినాక మళ్ళీ హాఫ్ అన్ అవర్ తర్వాత ఒక గ్లాస్ వాటర్ త్రాగు. గ్లాసు వాటర్ త్రాగి భోజనం తర్వాత టూ అవర్స్ తర్వాత మనం బెడ్ పైకి వెళ్ళాలి. ఉదాహరణకి ఎనిమిది గంటలకు నువ్వు భోజనం చేసావు, ఎనిమిదిన్నరకు గ్లాస్ వాటర్ త్రాగు. ఓకే, గ్లాస్ వాటర్ త్రాగి ఎనిమిదిన్నర తర్వాత తొమ్మిదిన్నర నువ్వు పది గంటలకు పడుకుంటావు. సో అప్పుడు త్రాగాల్సిన పని లేదు. అప్పుడు వాటర్ త్రాగితే మధ్యలో యూరిన్ వస్తుంది, మళ్ళీ లేస్తావు, నీ నిద్రభంగం కలుగుతుంది. కాబట్టి రెండు గంటలకు బిఫోర్ నువ్వు డిన్నర్ చేసావు, డిన్నర్ తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత గ్లాస్ వాటర్ త్రాగావు, వన్ అండ్ హాఫ్ అవర్ తర్వాత నువ్వు బెడ్ పైకి వెళ్ళావు. అప్పుడు వాటర్ త్రాగకుండా బెడ్ పైకి వెళ్ళు, హాయిగా నీకు డీప్ స్లీప్ వస్తుంది.
సో డీప్ స్లీప్ వస్తే నువ్వు ఆ రోజు డే అంతా ఉత్సాహంగా, ఉల్లాసంగా, హుషారుగా, ఆనందంగా, చురుకుగా, ఫిజికల్ అండ్ మెంటల్గా నువ్వు బిహేవ్ చేస్తావు. So this is the secret of water. So ఈ విధంగా మీరు గంటకు ఒక గ్లాసు వాటర్ త్రాగండి. మన శరీరంలో ఎనభై శాతం రోగాలు రావడానికి ప్రధాన కారణం ఈ వాటర్ కారణం. కాబట్టి సో అలాంటి రోగాలకు మనం తావీయకుండా, వాటికి అవకాశం ఇవ్వకుండా, సో మనం సమృద్ధిగా గంటకొక గ్లాసు వాటర్, దాదాపు ఎనిమిది నుంచి పది గ్లాసుల వాటరు ప్రతి ఒక్కరు తాగాల్సిందే. ఏసీలో కూర్చున్నోడు తాగాల్సిందే, ఎండకు పని చేసేటప్పుడు తాగాల్సిందే. కాకుంటే ఎండకు పని చేసేటప్పుడు కొంచెం ఎక్కువ తాగుతాడు. ఏ పని చేయని వాడు ఎనిమిది నుంచి పది గ్లాసులు తాగండి. అట్లా అని తెల్లారి లేసే రెండు లీటర్లు ఎవడో చెప్పిండని చెప్పి కూర్చొని తాగి అది ఇది చేయకండి. ఆ రెండు లీటర్లు తాగి మళ్ళా తర్వాత నువ్వు డే అంతా మళ్ళీ రెండు మూడు లీటర్లు తాగుతావు కాబట్టి ఐదు లీటర్లు నాలుగు లీటర్లు త్రాగడం అనేది ఆరోగ్యానికి అంతగా మంచిది కాదు. ఒకవేళ మూత్రపిండ సమస్యలు ఉంటే డాక్టర్ సలహా మేరకు మీరు వాటర్ త్రాగుతూ ఉండాలి. నీకు నీకు డయాబెటీస్ కంట్రోల్ అవ్వాలి, బ్యాక్ పెయిన్ కంట్రోల్ అవ్వాలి, కీళ్ళ నొప్పులు కంట్రోల్ అవ్వాలి, అస్తమా కంట్రోల్ అవ్వాలి, ఇలా అన్ని దీర్ఘకాలిక వ్యాధులు కంట్రోల్ అవ్వాలంటే నువ్వు ఎనిమిది నుంచి పది గ్లాసుల నీరు త్రాగాల్సిందే. సో మీరంతా ఈ నూతన సంవత్సరంలో రెండు వేల ఇరవై నాలుగులో ఏదేదో అలవాట్లు ఉన్నాయి మీకు. సో అలాంటి చేదు జ్ఞాపకాలకి వీడుకోలు పలుకుతూ, సో నూతన సంవత్సర వేడుక అంటే ఏందండి, నేను నా జీవితానికి దిశ దశ మార్చుకుంటాను, I will change my life style today onwards అని డిసెంబర్ థర్టీ ఫస్ట్ రోజు మనం సంకల్పించుకోవాలి. సో గత సంవత్సరం నీరు త్రాగే అలవాటు లేదు, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో నేను ఒక కొత్త జీవితాన్ని ప్రారంభం చేస్తా అని చెప్పి మీరు ఈ నూతన సంవత్సరంలో రోజుకి నీరు ఈ విధంగా త్రాగుతూ మీరంతా సుఖంగా, సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవిస్తారని Swami Vivekananda Yoga health news భావిస్తుంది. తిరిగి మరొక న్యూస్తో మళ్ళీ కలుస్తాం. నమస్తే, ధన్యవాద్.